దేవుడు ఎత్తినట్టు డాక్టర్.
పాస్టర్ గారికి యేసుక్రీస్తు నామమున వందనములు. పాస్టర్ గారికి యేసుక్రీస్తు నామమున వందనములు. సంఘస్థులందరికీ యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లిస్తున్నాను. My name is Navyasri. I'm studying in eighth standard. మేము కొత్తపేట నుండి వచ్చాము. నేను బైబిల్లో ఉన్న పుస్తకముల పేర్లు చెప్పబోతున్నాను. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు తెలుగులోను ఇంగ్లీష్లోను చెప్పబోతున్నాను. ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, రాజుల మొదటి గ్రంథము, రాజుల రెండవ గ్రంథము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము, దినవృత్తాంతములు రెండవ గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తన గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గై, జెకర్యా, మలాకి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపొస్తలుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, గలతీయులకు, ఎఫెసీలకు, ఫిలిప్పీలకు, కొలసీలకు, తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక, తెస్సలోనికయులకు రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక, తీతుకు, ఫిలోమోనుకు, హెబ్రీయులకు, యాకోబుకు, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన మూడో పత్రిక, యూదా ప్రకటన గ్రంథము. ఇంగ్లీష్లో Genesis, Exodus, Leviticus, Numbers, Deuteronomy, Joshua, Judges, Ruth, First Samuel, Second Samuel, First Kings, Second Kings, First Chronicles, Second Chronicles, Ezra, Nehemiah, Esther, Job, Psalms, Proverbs, Ecclesiastes, the Song of Solomon, Isaiah, Jeremiah, Hosea, Lamentations, Hosea, Joel, Amos, Obadiah, Jonah, Micah, Nahum, Habakkuk, Zephaniah, Haggai, Zechariah, Malachi. Matthew, Mark, Luke, John, the Acts, Romans, First Corinthians, Second Corinthians, Galatians, Ephesians, Philippians, Colossians, First Thessalonians, Second Thessalonians, First Timothy, Second Timothy, Titus, Philemon, Hebrews, James, First Peter, Second Peter, First John, Second John, Third John, Jude, Revelation. నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకు యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లిస్తున్నాను.
క్రీస్తు నామములు వందనములు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి యేసుక్రీస్తు నామములు వందనములు. పాస్టర్ గారికి, సంఘస్థులందరికీ యేసుక్రీస్తు నామములు వందనములు. నేను ఆత్మఫలములు, శరీర కార్యములు చెప్తున్నాను. ఆత్మఫలములు ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ దీర్ఘశాంతి, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, ఆశ విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. తర్వాత శరీర కార్యములు చెప్తున్నాను. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, మంచితనము, విశ్వాసము విశ్వాసము జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహ ఆరాధన, అభిచారము, ద్వేషము, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు కక్షలు కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు. మనము ఆత్మఫలమును కలిగి ఉండాలి, శరీర కార్యములను విడిచిపెట్టాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవసేవకులకి వందనాలు.
దేవుని నామముకు మహిమ కలుగును గాక. ఎస్ పాస్టర్ గారికి యేసుక్రీస్తు నామమున వందనములు. పాస్టర్ గారికి యేసుక్రీస్తు నామములో వందనములు. ఇక్కడ కూర్చున్న సంఘస్థులందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. నేను చెప్పబోయేది యాకోబు కుమారుల పేర్లు, ఇశ్రాయేలీల గోత్రముల పేర్లు. రూబేను, షీమోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు, యోసేపు, బెన్యామిన్. ఇశ్రాయేలీల గోత్రం పేరు రూబేను, షీమోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు, యోసేపు, ఎఫ్రాయిం, బెన్యా బెన్యామిన్. నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకు యేసుక్రీస్తు నామమున వందనములు.
అందరికీ వందనాలు. ఆది కాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండవ గ్రంథం, దినవృత్తాంతాల మొదటి గ్రంథం, ఎజ్రా, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండవ గ్రంథం, దినవృత్తాంతాల మొదటి గ్రంథం, దినవృత్తాంతం రెండవ గ్రంథం, యోబు గ్రంథం, ఎజ్రా, నెహెమ్యా, యోబు గ్రంథం, కీర్తనల గ్రంథం, సామెతలు, ప్రసంగి, పరమగీతంలో, యెషయా గ్రంథం, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోబేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెకర్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తలుల కార్యములు, రోమీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, గలతీయులకు, ఎఫెసీయులకు, యిర్మీయులకు, విరిమీయులకు, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక, తెస్సలోనికి రాసిన రెండో పత్రిక. Genesis, Exodus, Leviticus, Numbers, Deuteronomy, Joshua, Judges, Ruth, First Samuel, Second Samuel, First King, Second King, First Chronicles, Second Chronicles, Ezra, Nehemiah, Job, Psalms, Proverbs. కాణము నికన కననేవి తకక తకడ
ఎత్తి. పతినుటు.
Tami matikam tami ninoka malakkan atinenoka teutateninoka tinotata matatkan arani ulpu kana ketaka tablo pataki parake tetakan emila pake etetke tane lote malaki. Ete నీ జ్ఞానం మట్టితో సతను పుట్టమత తమ పుట్కే తకే పుట్టుకోక తక్కుకోకట నేవపు కనక కక నా ఎత్తడు రూపు కనక కట తమటు పటకే పడకే తిట్టక నిమియా లపాకే తెట్కే లోట దోవబట్ Upetero namiga na pakutra kaya kamalaki.